Welcome to the Crime Counter News India Channel. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా రఘునాథపురం గ్రామంలో హరే రామ హరే కృష్ణ నామ మంత్రాన్ని జపిస్తూ నగర సంకీర్తన. యాదాద్రి భువనగిరి జిల్లా రాజంపేట మండలం రఘునాథపురం గ్రామంలో మరుకుకు శ్రీ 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 యతివర భావానంద భారతి స్వామివారి అనుగ్రహంతో, శ్రీ విశ్వనాథ గురుదేవుల ఆశీస్సులతో, శ్రీ అతరసు శ్రీధర్ శర్మ వారి పర్యవేక్షణలో పాండురంగ ఆశ్రమం కేంద్రంగా శతకోటి హరిరామ నామజప యజ్ఞం పురస్కరించుకుని గ్రామ గ్రామానికి జరుగుతున్న ఏకాదశి నగర సంకీర్తనలో భాగంగా రఘునాథపురం భగవత్ సేవా సమాజం శాఖ ఆధ్వర్యంలో బుధవారం తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రియ భగవత్ భక్తులందరూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి రామాలయం ప్రధాన వీధుల గుండా శివాలయం వరకు, శివాలయం నుండి ప్రధాన వీధుల గుండా చిన్న గౌరయాలపల్లి మీదుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు అత్యంత వైభవంగా హరే రామ హరే కృష్ణ నామ మంత్రం జపిస్తూ నగర సంకీర్తన చేయడం జరిగింది. భగవత్ భక్తులందరూ అధిక సంఖ్యలో నగర సంకీర్తనలో పాల్గొని అద్భుతంగా అంగరంగ వైభవంగా హరే రామ హరే కృష్ణ నామ మంత్రాన్ని జపిస్తూ నగర సంకీర్తన నిర్వహించి భగవన్ నామం ప్రచారం గావించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిలక లక్ష్మీనారాయణ దంపతులు, వల్లకాటి బాబురావు, సామల భాస్కర్, కటకం సంతోష్, బొద్దుల వెంకటేశం, బింగి శివరాజ్, ఉప్పల సిద్ధిలింగం, బింగి పాండురంగం, బల్ల గణేష్, పాసికంటి ఉపేందర్, బింగి రమేష్, కటకం గణేష్, శ్రీమతి మాడూరి సునంద, బూరెల శ్రీమాన్, బెజ్జల రమ్య, ఉప్పల సంధ్యారాణి, బింగి గణేష్, భోగ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే.